అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. Operation Sindoor pi fake news తో అడ్డుగోలు ప్రచారం చేస్తోంది పాకిస్తాన్. అయితే ఇప్పుడు అస్సలు నిజం ఒప్పుకుంది. పార్లమెంట్ సాక్షిగా అబద్ధాలు చెప్పిన పాకిస్తాన్ పాలకులు వాస్తవాన్ని అంగీకరించేశారు. భారత్ చేసిన దాడుల రేంజ్ ఎలా ఉందో స్వయంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ చెప్పేశాడు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తీవ్రతపై షాబాజ్ షరీఫ్ చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి అసలు మంచి టాప్లో ఉన్నాయన్నమాట. భారత్ చేసిన దాడులను తొలిసారిగా పాక్ ప్రధాని షాబాజ్ షరీఫ్ అంగీకరించారు. బాలిస్టిక్ క్షిపణులతో భారత్ విరుచుకుపడిందని ఆర్మీ చీఫ్ మునీర్ తనతో చెప్పారని ప్రధాని షరీఫ్ అయితే వెల్లడించారు. మే 10వ తేదీన తెల్లవారుజామున 2:30 పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ నుంచి తనకు ఫోన్ కాల్ వచ్చిందని పాక్ ప్రధాని చెప్తున్నాడు. అండ్ నూర్ ఖాన్ ఎయిర్ బేస్ తో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా భారత్ దాడులు చేసిందని మునీర్ తనతో చెప్పారంటున్నారు. అండ్ ఆపరేషన్ సింధూర్ తర్వాత మే 7 నుంచి ఈ 11 మధ్యలో భారత్ అండ్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితి మనందరికీ తెలిసిందే. అండ్ పాకిస్తాన్ నిరంతరం డ్రోన్లు, క్షిపణులతో భారతదేశంపై దాడి చేస్తూనే వస్తుంది. అండ్ దీనికి సంబంధించి భారత సైన్యం కూడా తగిన సమాధానమే ఇచ్చింది, గట్టి పోటీనే ఇచ్చింది. అండ్ భారతదేశం తీసుకున్న ప్రతీకార చర్యపై పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ ఇప్పుడు ప్రకటన చేశాడు. ఎన్ని రోజులు నోరెడిపోయిందో ఏమో తెలియదు. ఇక నూర్ ఖాన్ ఎయిర్ బేస్ ఇతర స్థావరాలపై భారత వైమానిక దళం నిర్వహించిన ఈ వైమానిక దాడుల గురించి ఇప్పుడు జనరల్ అసీం మునీర్ తెల్లవారుజామున 2:30 ఫోన్ చేసి ఆయనకి ఇదంతా సమాచారం అందించినట్లుగా ఇప్పుడు ఆయన చెప్తున్నాడు అనమాట. సో ఆయన అంగీకరించినట్లుగా తెలుస్తుంది. అండ్ భారతదేశం కాల్పుల విరమణను ప్రతిపాదించిందని కూడా ఆయన పేర్కొన్నాడు. అండ్ మే 9, 10న రాత్రి తెల్లవారుజామున 2:30 ప్రాంతంలో జనరల్ సయ్యద్ అసీం మునీర్ తనను సురక్షిత మార్గంలో ఫోన్ చేసి నూర్ ఖాన్ ఎయిర్ బేస్ మరిన్ని ప్రాంతాలపై భారత బాలిస్టిక్ క్షిపణులు పడ్డాయని తెలియజేశాడట. ఇక తన వైమానిక దళం మన దేశాన్ని రక్షించడానికి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించింది. అలాగే చైనా యుద్ధ విమానాలపై కూడా ఆధునిక గ్యాడ్జెట్లు, సాంకేతికతను కూడా ఉపయోగించారు అండ్ అక్కడి నుంచి కూడా తెచ్చుకున్నారు అని పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ అయితే అంటున్నాడు. ఇక షరీఫ్ ప్రసంగానికి సంబంధించి వీడియోనైతే సోషల్ మీడియాలో ఎక్స్లో బీజేపీ IT cell incharge ప్రధాన కార్యదర్శి అమిత్ మాలవీయ పోస్ట్ చేశాడు. అండ్ ఆపరేషన్ సింధూర్ ధైర్య సామర్థ్యానికి షరీఫ్ మాటలే నిదర్శనమని ఆయన పేర్కొన్నాడు. అలాగే ప్రస్తుతం ప్రతి చోట పాకిస్తాన్ సైన్యం భారతదేశానికి ఎలా స్పందించింది ఏంటి అన్న దాని గురించి కూడా చర్చ అయితే జరుగుతుంది. ఎందుకంటే పాక్ సైన్యం పఠాన్ కోట్, ఉదంపూర్ అండ్ సహా ఇక ఇతర ప్రదేశాల మీద కూడా దాడి చేసిందని మరోసారి అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేసింది. పాకిస్తాన్ మేమే గెలిచాం, ఇంకా భారత్ మీద అన్ని యుద్ధాలు మేమే గెలిచినాం అన్నట్టుగా కొన్ని అయితే పుకార్లు వచ్చినాయి. ఇక పాక్ ప్రధాని శత్రువులు దాక్కోవడానికి చోటు కనుగొనలేకపోయారని కూడా షాబాజ్ షరీఫ్ అంటున్నాడు. తనకు సెక్యూర్ ఫోన్ ద్వారా జనరల్ అసీం మునీర్ తనకు ఫోన్ చేసి భారత్కు తగిన సమాధానం ఇచ్చామని కూడా ఇప్పుడు వారు కాల్పుల విరమణ కోరుకుంటున్నామని చెప్తున్నాడు.
అయితే షాబాజ్ అయితే ఈ విధంగా అన్నాడు, కానీ దీనికంటే పెద్దది ఏముంది? శత్రువులకు గట్టి దెబ్బిచ్చారు. అండ్ ఇప్పుడే వాళ్ళు కాల్పుల విరమణ చేయవలసి వచ్చింది. అండ్ దీనికి ఆలస్యం చేయకూడదని చెప్పి కాల్పుల విరమణ ప్రతిపాదనను కూడా తీసుకొచ్చారు. అంటే ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో అది మనకి ఒక పుకారుగానే వచ్చింది. అండ్ పాకిస్తాన్ ప్రధాని షాబాజ్ షరీఫ్ అయితే ఈ విధంగా చెప్పుకొచ్చాడు, భారత్ ఏ విధంగా పాకిస్తాన్ మీద కాల్పులు చేసింది ఏంటి అనేది. అండ్ పాక్ కూడా చిన్న చిన్న మీడియాలు ఉంటాయి కదా, సో వాటి ద్వారా మనల్ని యుద్ధంలో ఓడించామన్న విధంగా చెప్పుకొచ్చారు. కానీ ఈ వీడియో చూస్తే తెలుస్తుంది ప్రతి ఒక్కరికి, అటు పాకిస్తాన్ వాళ్ళకైనా ఇటు ఇండియా వాళ్ళకైనా మనం ఏ విధంగా గెలిచాము అన్న దాని మీద ఒక క్లారిటీ ఇచ్చేశాడు ఆ పాకిస్తాన్ ప్రధాని.